Hi friends, welcome to Durga Arts and Home. వేస్ట్గా పడేసినటువంటి క్లాత్ తోటి ఈ విధంగా గణేష్ని ఫోటో ఫ్రేమ్గా తయారు చేసి మనం పెట్టుకోవచ్చండి. ఇది ఏ విధంగా తయారు చేయాలో ఈరోజు వీడియో చూద్దాం. ముందుగా ఇలా చార్ట్ని తీసుకోవాలండి. ఏ కలర్ చార్ట్ అయినా పర్వాలేదు. దానిపైన మనం ఏ గణేష్ని అయితే చేద్దాం అనుకుంటామో దాన్ని డ్రా చేసుకోవాలి. ఇలా డ్రా చేసుకొని కరెక్ట్గా షేప్ వచ్చే విధంగా అన్ని షేపుల్ని ఈ విధంగా కట్ చేసేసుకోవాలి. మనం తీసుకున్న గణేష్ని బట్టి మనము ఫోటో ఫ్రేమ్ అనేది చేసుకోవాలండి. ఇలా నేను మీడియం సైజ్ చేస్తున్నాను. దానిలాగూ ఇలా గణేష్ని డ్రా చేసేసి ఈ విధంగా అన్ని పీసుల్ని కట్ చేసేసుకోవాలి. ఇలా అన్ని పీసులు కట్ చేసుకొని అయిపోయిన తర్వాత ఇది బ్లూ కలరు క్లాత్ తీసుకున్నానండి. ఇది బాగా షైనింగ్గా కనబడుతుంది. ఈ క్లాతే కాదు, ఆ పట్టు క్లాత్ అన్ని తీసేసుకోవచ్చు, లేదంటే డిజైన్ క్లాత్ అన్ని ఏదైనా తీసేసుకోవచ్చు. ఇది బాగా షైనింగ్ ఉందండి. ఇలా బ్లూ కలర్ క్లాత్ తీసేసుకున్నాను. ఇలా తీసేసుకొని మనం కట్ చేసినటువంటి ప్రతి పీస్కి ఇలాగూ ఫెవికాల్ అప్లై చేసేసి ఇలా బ్లూ క్లాత్ మీద ఈ విధంగా అంటించేస్తున్నాను. అన్ని పీసుల్ని ఇదే విధంగా ఈ క్లాత్ మీద అంటించేస్తున్నాను. ఇది దీనికి పెద్ద క్లాత్ కూడా అవసరం లేదండి. చూసారు కదా, ఇంత చిన్న క్లాత్తోనే చేసుకోవచ్చు. ఇది బాగా డ్రై అయిపోవాలండి. నేను ఇలాగ కార్డ్బోర్డ్ ఒక దాన్ని తీసుకొని దానిపైనకి గార్డెన్ సిల్క్ క్లాత్ని అంటించాను. ఇది కూడా డ్రెస్లో మిగిలిన క్లాతేనండి. ఇలా అంటించేసుకోవాలి. ఆ తర్వాత ఇందాక మనం చార్ట్ను అంటించాం కదా, గణేష్ షేప్ అంటించాం కదా, అలా వాటిని ప్రతి షేప్ని కరెక్ట్గా షేప్ వచ్చే విధంగా కట్ చేసేసుకోవాలి. ఇది కట్ చేయటం కూడా ఈజీనండి, ఎందుకంటే చార్ట్ అనేది కొంచెం మందంగా ఉంటుంది కదా, ఈ కట్ చేయడం కూడా ఈజీగా వచ్చేస్తుంది. ఆ తర్వాత ఈ వెనక సైడు ఇలాగ ఫెవికాల్ తోటి ఈ గార్డెన్ సిల్క్ క్లాత్ని అంటించేసాను. ఈ ప్యాడ్ కూడా ఇరిగిపోయిన ప్యాడ్ అండి, దాన్ని సమానంగా వచ్చే విధంగా కట్ చేసేసుకున్నాను. దానికే ఇలాగూ క్లాత్ను అంటించేస్తున్నాను. మనకు నచ్చినటువంటి ఏ క్లాత్ను అంటించేసుకోవచ్చు. బ్లూకి వైట్ అయితే బాగుండిద్దని ఇలాగూ గార్డెన్ సిల్క్ క్లాత్ అంటించేసాను. ఆ తర్వాత గణేష్ని స్టార్టింగ్లో మనం ఏ విధంగా అయితే డ్రా చేసుకున్నామో అదే విధంగా మనం అంటించుకున్న కార్డ్బోర్డ్కి క్రాస్గా పెట్టేసుకొని ఈ గణేష్ని ఇలా డ్రా చేసేసుకోవాలి. నాలుగు మూలలు సమానంగా వచ్చే విధంగా డ్రా చేసుకోవాలి. ఆ తర్వాత కట్ చేసిన పీసుల్ని ఇక్కడ కరెక్ట్ షేపులో ఫెవికాల్ అప్లై చేసి ప్రతి పీస్ని ఇదే విధంగా అంటించేసుకోవాలి. వీడియో చూపిస్తున్నాను చూసారు కదా, ఈ విధంగా అన్నీ అంటించేసుకోవాలి. ఇది ఒక 10 మినిట్స్ తర్వాత నేను ఇక్కడ గోల్డ్ కలర్ గిల్టరు అవుట్లైన్ వేస్తున్నానండి. ఇలా గోల్డ్ కలర్ గిల్టరే కాకుండా మనము బాల్ చైన్ కూడా వేసేసుకోవచ్చు, మన ఇష్టం, లేదంటే కుందన్ సన్న పెట్టేసుకోవచ్చు. నేను ఇక్కడ గోల్డ్ కలర్ గిల్టర్ వేసేస్తున్నాను. ఈ బ్లూకి గోల్డ్ అనే కాంబినేషన్ బాగుంటుంది కదా, అందుకని గోల్డ్ కలర్ గిల్టర్ అవుట్లైన్ కింద వేసేస్తున్నాను. ప్రతి షేప్ దగ్గర ఇలాగే గోల్డ్ కలర్ గిల్టర్ తోటి అవుట్లైన్ వేసేసుకోవాలి. ఇది బాగా డ్రై అయిపోయినాక చాలా అట్రాక్షన్గా బాగా కనిపిస్తుందండి. ఇప్పుడు డ్రై కాకుండా మనకు అంతగా అట్రాక్షన్గా కనపడదు. ఇలా అవుట్లైన్కి థ్రెడ్ అయినా అంటించేసుకోవచ్చు. ఇలా మాత్రం గోల్డ్ కలర్ గెటర్ తోటి ప్రతి పెటల్కి ఇదే విధంగా నేను అవుట్లైన్ కింద వేసేసానండి. ఆల్రెడీ నేను తయారు చేసిన ఫోటో ఫ్రేమ్ ఒకటి ఉంది, ఇప్పుడు చూపిస్తాను చూడండి. ఇది తయారు చేసి 25 ఇయర్స్ అయింది. దీనికి షీట్ తోటి ఫ్రేమ్ కట్టించేసాను. ఇన్ని సంవత్సరాలైనా ఇది ఎలాంటి పాడుగా లేదు. చూస్తున్నారు కదా ఎంత బాగుందో. ఇది చూసిన ప్రతి ఒక్కరు అడిగారండి, చాలా బాగుంది బాగుంది అని అడిగారు. అలా మన చేతులతోటే మనమే స్వయంగా వేస్ట్గా పడేటువంటి క్లాత్ తోటి, ఇరిగిపోయిన ప్యాడ్ తోటి ఈ విధంగా మన గణేష్ని ప్రేమలా కట్టించి తగిలించుకోవచ్చండి ఇంటికి. ఇది చాలా బాగుంటుంది. చూస్తున్నారు కదా ఎంత బాగుందో. ఇది 25 ఇయర్స్ అయిపోయిందండి. 25 ఇయర్స్ అని కూడా చూసారా ఏ విధంగా ఉందో. చూసారు కదండి, వేస్ట్గా ఉన్నటువంటి క్లాత్ తోటి, ఇరిగిపోయిన ప్యాడ్ తోటి ఈ విధంగా నేను తయారు చేశానండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you.